యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 85. 85వ కీర్తనలో ఆయన మొదటి 3 వచనాల్లో గతంలో ప్రభు చేసిన కార్యాలని ఆయన మరలా మన్ననకి తెచ్చుకోవడం మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా గతంలో నీవు ఈ దేశానికి నువ్వు కనికరం చూపిస్తా వచ్చావు, యాకోబు యొక్క సంతతి యొక్క కొరతలన్నింటినీ నీవు తీరుస్తా వచ్చావు. రెండవ వచనంలో అంటున్నాడు, నీవు గతంలో వారి దోషములు, వారి అపరాధములు, వారి పాపములను నువ్వు క్షమిస్తా వచ్చావు. అంతేకాదు నీవు నీ ఉగ్ర కోపాన్ని తిప్పివేస్తా వచ్చావు. ఇవన్నీ చెబుతా ఉంటున్నాడు. ఇవన్నీ చెప్పి ఆ తర్వాత 4వ వచనం నుంచి ప్రత్యేకంగా 7వ వచనం వరకు ఆయన చక్కటి వాగ్దానాల గురించి లేక చక్కటి విజ్ఞాపన చేయడం మనం చూడొచ్చు. 4వ వచనంలో అంటున్నాడు, ప్రభా మమ్మల్ని మరలా సమకూర్చు. ఏదో భౌతికమైన లబ్ధి, ఏదో ఆత్మీయమైన లబ్ధి, లేకపోతే ఇంకేదో మాకేదో దొరికేస్తుంది, మేమేదో చేసేస్తామని కాదు, కానీ చాలా చక్కగా ఈ మాటని గుర్తుపట్టి ఈయన చెబుతా ఉంటున్న మాట ఏంటి అనంటే, ప్రభా నువ్వు మమ్మల్ని సమకూర్చు, ఎందుకంటే మాకు కావాల్సింది నువ్వే అని చెబుతా ఉంటున్నాడు. అదే 4వ వచనంలో అంటున్నాడు, నువ్వు మాలో ఆనందించు ప్రభా, మమ్మల్ని త్రోసివేయద్దు, నువ్వు మమ్మల్ని ఆనందించు అని చెబుతా ఉంటున్నాడు. ఒక విశ్వాసికి ఇవ్వబడిన ధన్యతే ఇది. మనం సృష్టించబడిందే దీని కొరకు. కనుక ఒక నిజమైన తృప్తికరమైన సత్య జీవితంలోనికి ఒక మనిషి అడుగుపెట్టాలి అంటే ఈ పనే చేయాలి. ఏంటి ఆ పని అనంటే, దేవుడు మానవుడిని తన స్వరూపం తన పోలికనిచ్చి తయారు చేస్తా వచ్చాడు. ఈ మానవుడు ఆ స్వరూపము ఆ పోలికని కేవలం తన వరకే పెట్టేసుకుంటా ఉంటున్నాడు. కానీ ఈ పోలిక ఈ యొక్క స్వరూపాన్ని ఆయన అనేకులకి ప్రచురపరిచేవాడిగా ఉండాలి. ఇక్కడ 4వ వచనంలో మనం చూసినట్లయితే దేవుడు ముఖం తిప్పుకున్నట్టు, డిస్ప్లెజర్, దేవుడు అసంతృప్తిగా ఉన్నట్టు ఇక్కడ 4వ వచనంలో కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు. దేవుడు ఎప్పుడైతే అసంతృప్తిగా ఉంటాడో ఇంకెప్పటికీ ఆయన అట్లుండేవాడు కాదు. ఆయన దగ్గరికి మనం ఎప్పుడైతే దీనులమై విరిగి నలిగిన హృదయంతో ఆయన వస్తామో వెంటనే తక్షణమే కరిగిపోయేవాడు. కనుక మన ప్రభువు చాలా త్వరగా కరిగిపోయేవాడు. అందుకనే క్రైస్తవులమైన మనము నాశనం కాకుండా ఉన్నాం, క్రైస్తవులమైన మనము పాడైపోకుండా ఉన్నాం. ఎందుకు అనంటే ఆయన చాలా నిదానంగా పనిచేసేవాడు. కనుక మన దృష్టి ఎప్పుడు ప్రభా నేను నిన్ను ఎట్లా సంతోష పెట్టగలను, నేను నిన్ను ఎట్లా ఆనందింపచేయగలను, ఈ మనస్సుని మనం కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే సౌలు ప్రభుని చూస్తా వచ్చాడు, లేక పౌలు ప్రభుని చూస్తా వచ్చాడు, వెంటనే ప్రభుని అడుగుతా వచ్చాడు, ప్రభా నేను నీ కోసం ఏం చేయగలను ప్రభా, what can I do to you, ప్రభా నీ కోసం నేను ఏం చేయగలను. అప్పుడు ప్రభు తనని చక్కని స్థలానికి తీసుకుని వెళ్తా వచ్చాడు. అక్కడ ప్రభుకి నచ్చినట్టు బతకడం నేర్చుకుంటా వచ్చాడు. కనుక ప్రతి సేవ కంటే, ప్రతి పరిచర్య కంటే, ప్రతి ప్రార్థన కంటే చాలా ప్రాముఖ్యమైన హృదయ వైఖరి ఏంటి అని అంటే, నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి, నేను దేవుణ్ణి ఆనందింపచేయాలి. నా దేవుడు నాలో సంతోషిస్తే, నా దేవుడు నాలో ఆనందిస్తే అంతే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు అన్న స్థితిలోనికి ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు మాత్రమే ఈ భయంకరమైన పరిస్థితి యొక్క ఆ విరుగుడిని మనం వాస్తవ విధానంలో చూడొచ్చు. లేకపోతే మన తరతరాల వరకు ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. తరతరాల వరకు ఇదే దేవుణ్ణి సంతోష పెట్టకుండా ఏదో మనుషుల్ని సంతోషపెట్టే ఈ అభిప్రాయంలో కొనసాగిపోయే ప్రమాదంలో ఉన్నాం. మనం దేవుణ్ణి సంతోషపెట్టే పని మీద ఉన్నప్పుడు మానవులకి ఏది అవసరమో అది అందించే వారిగా ఉంటాం. ఎప్పుడైతే మనం దేవుని గురించిన సరిగా ఆయన అవగాహన ఉండదో మనం దేవుణ్ణి సంతోషపెట్టడానికి ప్రయత్నించం. కానీ మనల్ని మనమే సంతోష పెట్టుకోవడానికి, మనల్ని మనమే ఆనందింపజేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ కీర్తనకారుడు చక్కగా ప్రార్థన చేస్తున్న 4వ వచనంలో అంటున్నాడు, ప్రభా సమకూర్చు, మా ద్వారా నీకు సంతోషం కలగాలి ప్రభా. మా నడకను మార్చుకుంటాం, మా మాటను మార్చుకుంటాం, మా తీరు మార్చుకుంటాం, మెట్టుకి మా ద్వారా నీకే మహిమ రావాలి అని ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. 5వ వచనంలో అంటున్నాడు, ఇంకెంతకాలం ప్రభా నీ నిత్యత్వం కోపిస్తావా ఏంటి? నువ్వు నిత్యత్వము నీ కోపము తరతరముల వరకు ఇంచేస్తావా ఏంటి? నిజంగా ఈ మాటలు చాలా అద్భుతమైన మాటలు. ఇవి దేవుని మీద ఫిర్యాదు చేస్తున్నట్టు, దేవునితో ఏదో అగౌరవంగా మాట్లాడినట్టు కనిపిస్తా ఉంటుంది, బయటకు బాహ్యంగా అట్లా కనిపిస్తా ఉంటుంది. కానీ మనం గమనించాలి ఏంటంటే ఈ కీర్తనకారుడు తన మనసులో ఏదైతే ఉందో ప్రభుత్వం నేరుగా స్ట్రైట్ గా సాఫీగా చెప్పేస్తా ఉంటున్నాడు. అనేక సార్లు మనం దీన్ని మూసేవారిగా, దీన్ని కప్పేవారిగా, దీన్ని తవ్వి లోపల ఏదో పాటి పెట్టే వారంగా ఉంటాం. కానీ ప్రభు మీద మనకుంటున్న ఆ వైఖరి ఏదైతే ఉందో ఏదైనా కానీ ప్రభుకు అర్థమవుతుంది కదా. ప్రభువు దగ్గర నువ్వు పంచుకోకపోయినా ఆయనకు అర్థమైపోతుంది. కాబట్టి మనం దాచిపెట్టుకోకుండా ఉన్నది ఉన్నట్టు పూర్తిగా ఆయన దగ్గర పంచుకోవడము చాలా అద్భుతమైన కుటుంబాన్ని కట్టేదిగా ఉంటుంది. మన లోపల మన రహస్య తలంపులని మన ఒకవేళ మనము ప్రభు దగ్గర ఉన్నదున్నట్టు పంచుకున్న ఎడల నిజంగా ప్రభు దాన్ని అభినందించేవాడిగా ఉంటాడు. ఎందుకంటే ఆయనకి మనం పంచుకోకపోయినా తెలుసు. 139వ కీర్తన చెప్తే అది నా నాలుకకి మాట రాక మునుపే ఆయనకి తెలుసు. నేను కూర్చుండుట, నేను లేచుట సమస్తం ఆయనకి తెలుసు. కాబట్టి మనం దేవుడి దగ్గర దాపరికాలు ఏమవసరం, మనకి ఏమనిపిస్తుందో చెప్పారు. ప్రభా నాకు అసంతృప్తిగా ఉన్నా నీతో చెప్పేసే, ప్రభా నువ్వంటే నాకు అసహ్యం పుడుతుంది చెప్పేసే, ప్రభా నువ్వంటే నాకు నచ్చట్లేదు చెప్పేసే, నీకేమనిపిస్తుంది ప్రభుతో చెప్పేసే. ఎందుకంటే ప్రభు సత్యమును ఆధారం చేసుకొని మన జీవితాల్లో పనిచేసేవాడుగా ఉంటాడు. కనుకనే ఈ కీర్తనకారుడు చాలా చక్కగా 5వ వచనంలో ఆయన చెప్పేస్తా ఉంటున్నాడు, ఇట్లున్న ప్రభా నేను నీ పక్షంగా, మేము నీ పక్షంగా ఇలా ఉన్నాము అని చెప్తా ఉంటున్నాడు. 6వ వచనంలో అని చెబుతా ఉంటున్న మాట, ప్రభా మమ్మల్ని మరలా సమకూర్చు, తద్వారా నీ ప్రజలు నీలో సంతోషించగలిగి ఉండాలి. ప్రభా నీ ఆగని ఆగని ప్రేమ ఆరిపోని నీ ప్రేమ ఓడిపోని నీ ప్రేమని మరలా చూపించు, అప్పుడు మేము నీ రక్షణలో నిజంగా ఆనందించగలము. ఏం రక్షణ ఇది? ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రక్షణ అనే పదాన్ని మనము చూడొచ్చు. కనుక ఇక్కడ రాయబడతా ఉంటున్న రక్షణ ఏంటి అని అంటే ఆయన చెబుతా ఉంటున్న మూడంతల రక్షణ. ఒకటి పాపం యొక్క శిక్ష నుంచి రక్షణ, 2 మన నైజం యొక్క ప్రభావం నుంచి రక్షణ, 3 పాపం యొక్క ఉనికి నుంచి రక్షణ. కనుక ఇక్కడ వాడుతూ ఉంటున్న సందర్భం ఏంటో మనం గమనించి, పాపం అనేది లేక రక్షణ అనేది ఏ సందర్భంలో రాస్తున్నారో ఆ సందర్భం వెలుగులోనే మనం అర్థం చేసుకోవడం ఎంతైనా క్షేమకరమైంది. అంతేకాకుండా ఆయన అక్కడితో ఆగకుండా 8వ వచనంలో మనం చూసినట్లయితే, ప్రభా మా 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 మొర వినండి ప్రభా, దయచేసి జోక్యం చేసుకోండి, సమాధానం ఇవ్వండి, నీ ప్రజలు బుద్ధిహీనతకి తిరగకుండా కాపాడు అని చెప్తా ఉంటున్నాడు. బుద్ధిహీనత తిరగడం అంటే ఏంటి? కీర్తన 14:1 చెప్తా ఉంది, దేవుడు లేడు అని అనుకున్నవాడు వాడు బుద్ధిహీనుడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం 21, 22 వచనాల్లో మనం చూసినట్లయితే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, వాళ్ళు దేవుణ్ణి దేవుడుగా గుర్తుపట్టక, దేవుణ్ణి దేవుని స్థానం ఆయనకి ఇవ్వక, ఆయన ఏదో తక్కువ స్థలంలో, ఆయన ఏదో తక్కువగా పెడతా వచ్చారు. అందుకనే దేవుడు వాళ్ళని వాళ్ళ తుచ్చమైన అభిలాషలకు అప్పచెప్తా వచ్చాడు, వాళ్ళ మనోనేత్రాలు గుడ్డితనానికి అప్పచెప్పేస్తా వచ్చాడు. ఎందుకు అని అంటే రెండు ప్రాథమికమైన పాపాలు మానవుడు దేవునికి విరోధంగా చేయడం మనము ఆ లేఖనాల్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. మొదటిది, అసలు దేవుడే లేడు అని చెప్పడం. దేవుడు లేడు అని చెప్పడానికి అసాధ్యం. ఎందుకు అని అంటే సృష్టిని చూస్తే సృష్టికర్త ఉండాల్సిందే కదా. మన మనసాక్షిని చూస్తే దేవుడు ఖచ్చితంగా ఉండాలి అని తెలుస్తుంది. కనుక మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దాపరికాలు ఏం అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టు ఆయన దగ్గర పంచుకోగలిగితే అది ఎంతైనా మనకి క్షేమం, ఎంతైనా మనకి మేలు చేసేదిగా ఉంటుంది. కనుక దేవుణ్ణి దేవుని స్థానంలో పెట్టడం చాలా ప్రాముఖ్యం. ఎప్పుడైతే మనము మన స్థానంలో ఉంటామో దేవుడు తన స్థానంలో ఉండాలి. దేవుడు తన స్థానంలో లేకపోతే ఇంకా ఏది దాని స్థానంలో ఉండదు. అందుకని కొలస్సీయులకు రాసిన పత్రికలో ఆయన చెబుతా ఉంటాడు, సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తమును పట్టుకునేవాడు, సమస్తమును నడిపించేవాడు. కనుక మన జీవితాల్లో మనం ప్రభు మీద దృష్టి పెట్టి, ప్రభువా నువ్వు నడిపిస్తావు నాకు తెలుసు అని చెప్పి మనము ఏదో దాన్ని బట్టి కదిలించబడకుండా ప్రభు మీద భరోసాతో మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. అంతేకాకుండా ఆయన బుద్ధిహీనుల గురించి రాస్తూ వాళ్ళు దేవునికి స్థలమన్న ఇవ్వరు, లేక దేవునికి తగ్గించబడిన స్థలం ఇస్తారు. ఒక క్రైస్తవుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు. ఒకటి దేవుడినన్నా మర్చిపోతుంటాడు, లేక గుర్తున్న చిన్న దేవుడిగా గుర్తుంటాడు. కనుక లేఖనాలు చదివేటప్పుడు దేవుడు ఎవరు అనే అట్టి దృష్టికోణంతో మనం చదవడం ఎంతైనా మేలు, ఎంతైనా శ్రేయస్కరమైనది అని మనం గమనించాలి. అంతేకాకుండా ఈ కీర్తనలో మనం చూసినట్లయితే ఈ కీర్తనలో 6వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా ఇంకా మమ్మల్ని మరలా నూతన పరచవా ఏంటి, నువ్వు మమ్మల్ని వదిలేసావా ఏంటి అని అడుగుతా ఉంటున్నాడు. కనుక ఈ మాటలు యథార్థంగా మాట్లాడుతున్నాడు. నువ్వు లేకుండా నేను ఉండలేను ప్రభా, నాకు నువ్వు కావాలి అన్నట్టు చాలా స్పష్టంగా ఆయన మాట్లాడుతున్న ఈ సందర్భాన్ని మనము చూడొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తన 9వ వచనం చివరి భాగంలో ఉంటుంది, తన మహిమ ఈ దేశంలో వర్ధిల్లును గాక. తన మహిమ ఈ దేశంలో వర్ధిల్లడము, మహిమ అంటే ఏంటి? ఎప్పుడైతే ఇదే 9వ అధ్యాయము 2వ భాగంలో మహిమ అని రాస్తా వచ్చారు, దీన్ని నిర్గమకాండం 40 అధ్యాయం 34వ వచనంలో దేవుని మేఘము వచ్చి దేవాలయమును నింపుకొనెను, ఆయన మహిమ మందసమును నింపుతా వచ్చింది. కనుక ఆ దేవుని మహిమ అని అంటే ఆయనకి ఇష్టం వచ్చినట్టు బతకడమే, ఆయన లేఖనాలను అనుసరించి బతకడమే దేవునికి మహిమ, అదే దేవుని చిత్తము అనే మాటను మనం ఎన్నడూ మర్చిపోకూడదు. అంతేకాకుండా ఈ యొక్క మహిమ అనేది దేవుని యొక్క సన్నిధి, ఇది దేవుని యొక్క సన్నిధి అనే మాట జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో నేనే వారి చుట్టూ ప్రాకార గోడను కడతాను అని చెబుతూ ఆయన అంటున్నాడు, ఆ గోడల మధ్యలో నేనే దానికి మహిమగా ఉంటాను అని చెప్తా ఉంటాడు జెకర్యా 2:5లో. కనుక మన జీవితాల్లో దేవుణ్ణి దేవుడిగా చూడడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుణ్ణి దేవుడిగా చూస్తేనే మనం ఎక్కడ ఉండాలో అక్కడ ఉండగలం. దేవుణ్ణి తగ్గించి చూస్తే మనం నీచ స్థితికి వెళ్ళిపోయే వారంగా ఉంటున్నాం. కనుక దేవునితో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా నిర్దిష్టంగా, చాలా అప్రమత్తంగా మనం దేవునితో వ్యవహరించడం చాలా అవసరం. ఎందుకంటే దేవునితో మనం ఎలా వ్యవహరిస్తామో అదే పరిస్థితి మన మీద కూడా పడే ప్రమాదం ఉంది. దేవునితో మనం ఎలా వ్యవహరిస్తామో, దేవునితో ఎంత నిర్లక్ష్యంగా ఉంటామో అలాంటి నిర్లక్ష్యం మన మీద కూడా బ్యాక్ ఫైర్ అవుతుంది. కనుక ఎన్నడూ దేవుని దగ్గర యథార్థంగా ఉండాలి, దేవుని దగ్గర భయభక్తులతో కూడా ఉండాలి. ఉట్టి భక్తి సరిపోదు, ఉట్టి భయం సరిపోదు, కానీ భయభక్తులతో మనము ఆయనతో పాటు ఉండాలి అనే మాటని ఈ కీర్తనలో మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నిజంగా నీవు మాకుంటే చాలు, నీవు మాకుంటే చాలు. మా జీవితాల్లో మా దృష్టిని నీ మీద పెట్టి దేవా, నీవు నడిపిస్తే మేము నడిచే కృపను అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.